అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీకు సడన్గా డబ్బు చేరాలి అని కావాలి అనుకున్నప్పుడు, మీకు ఏదైనా అవసరం వచ్చినప్పుడు త్వరగా మీ దగ్గరికి ధనం రావాలి, లేదా మీరు ఎవరికైనా ఇచ్చిన డబ్బు మీకు రావాలి అని అనుకున్నప్పుడు ఈ స్విచ్ బోర్డ్ అనేది చెప్పుకోండి. ధనాన్ని ఆకర్షించే switch board plus angel numbers రెండు నేను మీకు ఈరోజు చెప్పబోతున్నానండి. వీటిని చెప్పుకొని నేను చెప్పినట్లుగా మీ చేతిలో రాసుకున్నట్లయితే ఏదైనా కానీ మీ దగ్గరకు వచ్చి చేరుతుందన్నమాట. మీరు కోరుకున్నంత ధనం మీ వద్దకు వస్తుంది. కాబట్టి నమ్మి నమ్మకంతో చెప్పుకొని రాసుకొని చూడండి, తప్పకుండా మీకు అన్నీ మంచిగా అయితే జరుగుతాయన్నమాట. కాబట్టి ముందు ఏదైనా కూడా నమ్మకంతో చేసుకోవాలి ఫ్రెండ్స్, అప్పుడే మీకు అన్నీ మీ దగ్గరకు వస్తాయి. అలా నమ్మకం లేకుండా ఏదో అపనమ్మకంతో ఏదో జరుగుతాయి అట్లా అంటే ఏది జరగదండి. మీరు అనుకోవచ్చు అమ్మవారి మంత్రాలే కదా నమ్మకంతో చెప్పుకోవాలి, వీటికి ఏముంది అని. ఏం కాదండి, అన్నిటికీ నమ్మకం అనేది ఉండాలన్నమాట. నమ్మకం ఉంటేనే మనం ముందుకు వెళ్ళగలము. ఆ యూనివర్స్కి మనం కనెక్ట్ అవ్వాలన్నా నమ్మకం ఉండాలండి. ఆ యూనివర్స్కి కనెక్ట్ చేసే నెంబర్స్ ఏనండి ఈ స్విచ్ బోర్డ్స్ అనేటివి, ఏంజల్ నెంబర్స్ అనేటివి. వీటిని మన దేశంలో యూజ్ చేయకపోవచ్చు, చాలా తక్కువ యూజ్ చేస్తారు. ఎందుకంటే మనం మంత్రాలు, పూజలు, పరిహారాలు, యజ్ఞాలు, యాగాలు ఇట్లా వీటితోనే చేస్తూ ఉంటాం అనమాట. ఇక ఇతర దేశాల ఇంగ్లీష్ వాళ్ళు ఏంటంటే వాళ్ళకి ఇంత టైమింగ్స్ అన్నట్టు అస్సలు ఉండవండి. వాళ్ళ బిజీ లైఫ్లో పూజలు చేయడం ఇట్లా అంత చాలా కుదరదు. అటు సైడ్ అసలు పూజలు కూడా పెద్దగా పట్టించుకోరు. స్విచ్ బోర్డ్స్, ఏంజల్ నెంబర్స్ వాళ్ళు గట్టిగా నమ్ముతారన్నమాట. వాళ్ళకే కదండి ఇవి మనకు కూడా ఎంతో బాగా యూజ్ అవుతాయి. ఎంతో మంది కోరికలు కూడా తీర్చండి స్విచ్ బోర్డ్స్, ఏంజల్ నెంబర్స్. అంత శక్తి అనేది వీటికి ఉంటుందన్నమాట. కాకపోతే వాళ్ళకి తీరాయి, మాకు తీరలేదు. దానికి కారణం ఏంటి అంటే నమ్మకం అండి. ఆ నమ్మకం మీలో లేదు కాబట్టి అవి మీరు ఎన్నిసార్లు చెప్పుకున్నా, ఎన్నిసార్లుగా రాసినా కూడా అస్సలు తీరవు. కాబట్టి నమ్మకాన్ని మాత్రం అస్సలు వదలకండి, నమ్మకంతో చెప్పుకుంటూ వెళ్ళండి. ఖచ్చితంగా మీరు కోరుకున్నది, మీరు ఆశపడేది మీ దగ్గరకు వచ్చి చేరుతుంది. అది డబ్బైనా కానివ్వచ్చు, పేరు ప్రతిష్టల, పదవియా, లేదంటే మీరు కోరుకునే వ్యక్తి, ఇలా ఏదైనా కానీ ఆ యూనివర్స్కి మీరు మనస్ఫూర్తిగా చెప్పుకోవాలి. మరి ఇది ఏ టైంలో చెప్పుకోవాలి అంటే ఎప్పుడైనా కూడా చెప్పుకోవచ్చు, నియమాలు కూడా ఏం లేదండి. నాన్ వెజ్ తిని చెప్పుకోవచ్చు, లేదా పీరియడ్ సమయంలో ఉన్నప్పుడు కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. స్విచ్ బోర్డ్స్కి, ఏంజల్ నెంబర్స్కి ఎలాంటి నియమాలు అస్సలు పాటించాల్సిన అవసరం లేదు. మరి మనం ఏం చేయాలంటే మీ ఎడమ చేతిలో రాసుకోండి ఫ్రెండ్స్, అరచేతిలో కానీ లేదంటే గాజుల దగ్గర కానీ ఎక్కడైనా కూడా రాసుకోవచ్చు అనమాట. సెవెన్ ఫోర్ వన్ అని ఒకసారి, ఎయిట్ నైన్ సెవెన్ అని దాని కింద రాసుకోండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా సెవెన్ ఫోర్ వన్ దాని కింద ఎయిట్ నైన్ సెవెన్ రాసుకోండి. ఇక మీరు చెప్పుకోవాల్సింది ఏంటి అంటే ఇవే ఫ్రెండ్స్, వీడియోలో ఉన్నాయి కదా. Suddenly seven four one, speed now eight nine seven, suddenly seven four one, speed now eight nine seven, suddenly seven four one, speed now eight nine seven. ఇవి ఫ్రెండ్స్ ఈ స్వి ఈ స్విచ్ బోర్డ్స్తో కలిపిన ఏంజల్ నెంబర్స్ని మీరు మీ చేతిలో రాసుకుంటూ చెప్పుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అయితే కలుగుతుందన్నమాట. కలగాలి అంటే చెప్పాను కదండి ముందుగా చెప్పినట్లుగా మీకు నమ్మకం ఉండాలి. ఆ నమ్మకం ఉంటేనే మీకు ఏదైనా కూడా జరుగుతుంది.
కాబట్టి నమ్మి నమ్మకంతో చేయండి, మీకు ఖచ్చితంగా హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఫలితం అయితే దొరుకుతుంది అనమాట. ఇక చూసారు కదండి, అది ఈ వీడియో. మీకు ధనాన్ని ఆకర్షించే ఒక శక్తివంతమైన switch word plus angel number ఇది. మీరు ఎవరికైనా అప్పు తీర్చాలనుకున్నా, లేదు అంటే మీకు ఎవరైనా డబ్బులు ఇస్తానని చెప్పి దాన్ని ఇంకా డిలే చేస్తూ ఉన్నారు, రేపు ఇస్తాను, ఎల్లుండి ఇస్తాను, తర్వాత ఇస్తానని చెప్పి చెప్తూ ఉంటారు. వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నా కానీ మీకు ఇవ్వలేనప్పుడు, మీకు ఆ డబ్బు అప్పుడు అవసరమైనప్పుడు, మీకు ఆ డబ్బు త్వరగా వచ్చి మీ చేతిలో పడాలి అంటే ఈ స్విచ్ బోర్డ్ ప్లస్ ఏంజల్ నెంబర్ని చెప్పుకోండి. ఖచ్చితంగా వాళ్ళంతటా వాళ్ళే వచ్చి మీ చేతిలో డబ్బులు ఇచ్చేసి వెళ్తారనమాట. అది ఏ రూపంలోనైనా సరే మీకు మిమ్మల్ని వెతుక్కుంటూ డబ్బులు వస్తుంది. మిమ్మల్ని వెతుక్కుంటూ డబ్బు వచ్చే మార్గానికే దారి చూపిస్తాయండి ఇవి. కాబట్టి వీటిని అస్సలు మిస్ చేసుకోవద్దు, అస్సలు నిర్లక్ష్యం చేయొద్దన్నమాట. ఇక చూసారు కదండి, అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్లయితే నేను ఎప్పుడు వీడియో పెట్టినా కానీ మీ వద్దకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది అనమాట. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.